హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మా రేపకమ్మ మా మామిడికాయలు తెచ్చింది, తింటున్నాం.
Friends, welcome back lasya jeevan vlogs. మా పెద్ద అత్తమ్మ మామిడి పండ్లు ఇచ్చింది.
మామిడికాయలు
ఫ్రెష్ చెట్టుగానే ఉంది ఆ చెట్టే. ఆ చెట్టుకు కాసిన మామిడి పండ్లు ఇప్పుడే తెంపుకొని వచ్చింది. ఫ్రెష్గా చెట్టు మీదకెళ్ళి ఎలాంటి మందులు లేకుండా అదిరిపోయినాయరా రితిక్?
చెప్పండి డాడీ. అది ఇది చెప్పన్నా, మనదే.
మనదే.
ఇది మనదే.
అవును మనదే.
అది కూడా మనదే.
కోసుకొని తిన్నామా?
తిన్నాం.
మంచిగా ఉన్నాయి కదా పండ్లు.
బెలూన్లు నాకే.
దారా దారా దారా.
ఓకేనా?
కత్తి భలే షార్ప్ ఉందిరా, మస్తు ఇస్తున్నాయిరా. వావ్, అద్దరిపోయిందిరా.
డాడీ ముందేమో రికార్డింగ్ చూస్తలే, తీసినట్టు యాక్టింగ్ చేపించి నవ్వుపించిన. సెకండ్ ఏమో రికార్డింగ్ పెట్టిన.
Very good. సరే ఫోన్ పక్క పెట్టు, నువ్వు తిందిరా. ఓన్లీ స్మితిక ఏంటిదిరా అది?
నువ్వు ఆలుపో అట్లా వీడియోలు వస్తావు పో. పో వీడియోలు వస్తావు పో.
లాస్య ఏం చేస్తున్నావు లాస్య? ఎక్కడ పనులు?
నువ్వేం చేస్తున్నావు?
నేను వీడియో తీస్తున్నా.
మౌనిక మీద ఎంత కోపం ఉందో ఇప్పుడు తీసుకోవాలి.
అబ్బో,
ఏం కాదు.
ఏ కోపం తీర్చుకుంటున్నావా, నూనె పెడుతున్నావా?
పగ తీర్చుకుంటున్నా మీద.
ఓ, అంతగానో పగలు మీకు ఏమున్నాయి?
చిన్నప్పుడు ఏమైనా జాబ్ పెట్టుకుందే మంచిది.
ఓహో,
గుర్తులేదు మౌనిక, నువ్వే గుర్తు చేస్తున్నావు.
నువ్వు చిన్నప్పుడు నన్ను తిప్పుతుండే, అందుకే.
ఆ పగలని ఇప్పుడు తీసుకుంటున్నా.
చూడు మామ, నేను అలా పిల్లల మీద తీసుకుంటే
పెళ్ళి చేసుకుంటే తీసుకుందు,
పెళ్ళి
పెళ్ళి చేసుకుంటే తీసుకుందు. వాళ్ళు చిన్నోళ్ళు అయిపోయా.
అబ్బో తీసుకుందునా? మీ కొడుకు పెద్దోడు అయితే వేసుకొని తీసుకుందును.
తీసుకుందు.
ఎప్పుడైనా ఆమె అత్త అవుతుంది కదా, అప్పుడు
నేను భరించలేకపోదు మౌనిక.
ఏముంది, సపరేట్ ఉందాము,
పెద్దోడు కాదనే ఎంత సపరేట్ ఉన్నా అయ్యా.
ఇంటికి వచ్చి తిట్టిపోదును.
నువ్వా స్నేహితుకు ఉంది అక్కడ.
స్మితిక, ఏ మా అన్నయ్యనే ఏమంటున్నారు మీరంటది.
అమ్మా
మా వాళ్ళంతా కూరలకు అన్ని రెడీ చేస్తారు.
కొత్తది
ఇటు
ఫోటో తీసుకుంటా.
స్మితిక, మీరు ఏం తింటున్నారా రితిక్?
యాపపుల్ల గింజలు, యాపపుల్ల గింజలు మళ్ళా
యాప పుల్ల గింజలు కాదు, యాప చెట్టు గింజలు. మా వాళ్ళు యాప చెట్టు గింజలు మంచిగా నోట్లు వేసుకొని సపరించి మింగుతున్నారు.
ఇంకో మళ్ళా నువ్వు అనేది మేము తింటున్నాం, మేము అట్లా తీసినాం.
ఆహా, పలపూలు వేసుకొని దోమిర్రు అని చెప్తుంది ఆమె.
ఇగో ఇది మొత్తం తిన్నాయి.
ఏదిరా? సప్పరిచ్చి మింగాలి, గింజ ఉంచాలి, దానిలో కొవ్వు ఉంటుంది కదా, కొవ్వు అంటున్నా మన గువ్వం, అది మింగాలి. మంచిగా ఉందా? తీయగుందా? చేదు లేదా? చేదు ఉంటుంది రా, తినరి. మా లాస్య తలకాయ కూర వండుతుంది అలా, మొత్తం వేరే లెవెల్. తినడే మొత్తం తలకాయనంతా కొరుక్కొని తినడేనా లాస్య? బొక్కలు విక్కలు అంతే అంటావు. పెద్ద సంసారం. ఇది కూడా నువ్వే చేస్తావా? లాస్య మంచి వంటకారు అయ్యేటట్టున్నది. పర్లేదు. స్మితిక ఏం చేస్తున్నావు నాని?
బుగ్గలు ఆడుతున్నాయి చూడు.
బుగ్గని వలగొడుతుంది చూడుర్రి. అన్నయ్య కట్టిరా. బుగ్గలు కావాలంటారు, బుగ్గలు వలగొడతారు వీళ్ళు అడ్డుకొండలు. ఏంటిదిరా?
మాకు బుగ్గద్దేమద్దు, ఏమద్దు.
ఎందుకు అద్దు మరి? నిన్న కావాలని ఎందుకు ఏడిచినావు?
పాలనా నేను ఎవరు చేయాలని
అబ్బా, నన్ను ఏప్రిల్ ఫుల్ చేయాలని ఏడ్చినావా? మళ్ళీ సార్ అడిగినావు అనుకో, నిన్ను ఏప్రిల్ ఫుల్ చేస్తా నేను, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మేము గాజుల షాప్కి వచ్చినాం రేపక్కల. మేము మా మమ్మీ ఇట్లా గాజులు తీసుకుంటున్నారు, మేము పార్టీ చేసుకుంటున్నాం.
అయ్యో ఏమైంది? మేము మంచిగా కూర్చొని దావత్ చేసుకుందాం అనుకుంటే మీరు గిట్లా బిస్కెట్ చేస్తారా? ఏమైంది?
అవి మంచి స్టాక్, కొత్త స్టాక్ ఏమో లేవట నా దగ్గర, తేలేదట జర.
ఇడిచిపెట్టిండా?
అయ్యా పైసలు
పైసలు పట్టుకుంటున్నాడు
అవే పైసలే పట్టుకుంటాడు, వేరే అయితే పట్టుకోపోయి ఇంకేమన్నా అయితే.
వేరే పట్టుకోడా?
ఆహా.
ఇదెందుకే, నువ్వెందుకే?
ఇంకేంది, 200 సంపాదించి.
అయ్యా, సంపాదిస్తారు. Bus bus bye bye.